పూజా విధానాలు వైష్ణవానికి శైవానికి వేరువేరుగా ఉంటాయి. వైష్ణవ సంప్రదాయంలో భగవంతుణ్ణి అలంకరణలతో పూజిస్తారు. రకరకాలైన పువ్వులతో స్వామివారిని అలంకరిస్తారు. పూజా విధానంలో అలంకరణే ప్రధానమని చెప్పొచ్చు. అయితే రోజు పువ్వులను చెట్టు నుంచి తెంచి తీసుకొచ్చి పూజ చేయడం కుదరని పని. అందుకే చాలామంది పువ్వులను కొనుగోలు చేసి ఫ్రిడ్జ్లో ఉంచి వాటితో పూజ చేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో ఉంచిన పువ్వులతో పూజ చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఫ్రిడ్జ్లో ఉంచిన పువ్వులను కేవలం వివాహ మహోత్సవ కార్యక్రమాల కోసమే వినియోగించాలని, పూజకు ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. ఒకవేళ పువ్వులను నిల్వ చేసుకోవాలి అంటే తీసుకొచ్చిన పువ్వులను తెల్లటి వస్త్రంలో ఉంచి దానిపై నీళ్లు చల్లాలి. పువ్వులను ఇలానే భద్రపరచాలని, అలా కాకుండా ఫ్రిడ్జ్లో ఉంచి ఉపయోగించడం వలన చేసిన పూజలు వృధా అవుతాయని, జన్మజన్మల పాపం చుట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. పూజలో వినియోగించే పువ్వులు, నైవేద్యం ఈ రెండూ కూడా తాజాగా ఉండాల్సిందే అని పండితులు చెప్తున్నారు.